ఇంట్లో ఉన్నటువంటి దీపము ఆరిపోతే ఆరిపోయిందని చెప్పడానికి కూడా మనం నోరు చెప్పలేమే. దీపము కొండెక్కిందంట కానీ ఆరిపోయిందంటమా? అలాంటి పవిత్రమైన దీపాన్ని నోటిని మీ బిడ్డ యొక్క చేతులతోటి నోటితో మీరే ఆపుతున్నారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఏమైనా ఉందా? కేక్ వాడెవడో అమెరికా వాడో యూరోప్ వాడో పోయి కేక్ పోయి, కానీ దీపం ఎందుకు ఆర్పాలా? దీపం ఆర్పమని అసలు దీపం ఆర్పుతాం మనం? చనిపోయిన వాళ్ళ దగ్గర కూడా దీపం పెడితే సంస్కృతి మంది. దీపం ఆరిపోయిందన్న మాటే చెప్పడానికి మనం సాహసం చేయలేమే, కొండెక్కిందంటమే. అటువంటి పుట్టినరోజప్పుడు నీ బిడ్డ నోటితోటి దీపాన్ని ఆర్పేస్తున్నామంటే ఆ బిడ్డ యొక్క జీవితాన్ని నీవే చెడగొడుతున్నావు. మనందరం కారణము. దీపాలు వెలిగించండి. ఏడు ఏడు పుట్టినరోజులు ఏడు దీపాలు వెలిగించండి, ఇరవై ఒకటి వెలిగించండి. దీపాలు ఆర్పే సంస్కృతిగా దీపావళి ఏం పెడుతున్నాం మనం? ఇది మన సంస్కృతి. దీని నుంచి దూరం పోకూడదు మనం. మీ అబ్బాయి కేక్ కట్ చేయండి, భోజనం పెట్టండి, పార్కుకి పోండి, కానీ మన సంస్కృతి నుంచి మనం దూరం పోకూడదు, మన వేషధారణ నుంచి దూరం పోకూడదు. మనది అనుకున్నటువంటిది ఏదైనా మనకు సరిపోతుంది, మనది కానిది సరిపోదు. కాబట్టి మనకు సరిపోనటువంటి ఏదైతే సంస్కృతి ఉందో దీన్ని మనం వదిలిపెట్టాలా. మనదైన దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. చూడండి, ఈ ఇది ధర్మ యొక్క మూల సూత్రం. ఈ ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళల్లో నా దేవుణ్ణి నమ్ముకున్న వాడే స్వర్గానికి పోతాడు, నా మతం నమ్ముకున్న వాడే దేవుడి దగ్గరకు పోతాడు, నా గ్రంథాన్ని పాటించిన వాడు మాత్రమే దేవుడి దగ్గరకు పోతాడు, నా చర్చికో మసీదో వచ్చిన వాడు మాత్రమే దేవుడి దగ్గరకు పోతాడు, స్వర్గానికి పోతాడని చెప్పేటువంటి అలవాటు ఆచరణ మిగిలిన మతాలు ఉంది. కానీ హిందూ ధర్మంలో అది లేదు. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో చికాగోలో ఒక మహాసభ జరిగింది. సెప్టెంబర్ పదకొండవ తేదీన వివేకానంద అనే వ్యక్తి లేడు అక్కడ. వాళ్ళందరూ వాళ్ళ మతం గురించి చెప్తున్నారు. మా మతం చాలా గొప్పది, మా దేవుడు చాలా గొప్పవాడు, మా ఆరాధన గ్రంథం చాలా గొప్పది, ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. వివేకానంద చెప్పాడు, మీరందరూ మీది గొప్పది, మీది గొప్పది, మీది గొప్పది. బయట మార్కెట్లో బిజినెస్ జరుగుతుంటది, అందరూ ఒకే షాపు, బాబు ఇదే క్వాలిటీ, వందకు పది, వందకు పది, క్వాలిటీ క్వాలిటీ పదికి వంద చెప్తా ఉంటాడు. ఎంత బిజినెస్ చేస్తాను మీరు? భగవంతుడు ఎవరితో బిజినెస్ చేయడు. భగవంతుడు నా గుడికి వచ్చిన వాడే బాగుండాలా, గుడికి రాని వాడు సర్వనాశనమే పోవాలా, నా నా దగ్గరికి రోజు రాకపోతే ఇట్లాంటి భగవంతుడు చేయడయ్యా. ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డల్ని ఆ తల్లి సమానంగా చూస్తుంది. ఇది ధర్మము, హిందుత్వము అని చెప్తూ ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని చెప్పాడు. ఏ విధంగా అయితే వర్షం పడుతుందో ఆకాశం నుంచి పడిన ప్రతి చిన్న చిన్న నీటి చుక్క ఊర్లో పడుతుంది, కొండల మీద పడుతుంది, పొలాల్లో పడుతుంది, చెరువుల్లో పడుతుంది, అన్ని చోట్ల పడుతుంది. ఒక చోట పడదు వర్షం, అన్ని చోట్ల పడుతుంది. పడిన ప్రతి చిన్న నీటి చుక్క చిన్న చిన్న కాలాల ద్వారా చెరువుల్లోకి, చెరువుల ద్వారా నదుల్లోకి, నదులు చివరికి సముద్రంలోకి. ఏ విధంగా అయితే ఆకాశంలో పడే నిన్న నీటి చుక్క కూడా సముద్రానికి వెళ్ళాలని తహతహ పడుతూ వెళ్తుందో, ఈ విధంగా ఈ చరాచర సృష్టిలో ఉండే మనందరం కూడా నువ్వు రాముని పూజించినా, ఈశ్వరుని పూజించినా, రంగనాథుని స్వామిని పూజించినా, వెంకటేశ్వర స్వామిని పూజించినా, మీ ఊరి గంగమ్మను పూజించినా, ఎవరిని పూజించినా, ఎవరిని మొక్కినా, మొక్కే మొక్కు చేసే ప్రార్థనలు ఒకే భగవంతుడి దగ్గర చేరతాయని చెప్పినటువంటి సనాతన ధర్మం హిందూ ధర్మం అని చెప్పాడు వివేకానంద స్వామి. ఇక్కడ ఇది ఈ ధర్మం యొక్క గొప్పతనం. అందుకే మనం భూమిని భూమాత అన్నాం, మనం గోవుని గోమాత అన్నాం, మనం తులసిని తులసమ్మ అన్నాం, మనం ఒక ఆడకూతుని అమ్మ అన్నాం మనం. ఈ చరాచర సృష్టిలో ప్రతి దాంట్లో కూడా భగవంతుడు తత్వాన్ని చూసింది ఈ ధర్మం. అందుకే ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తం అని చెప్పాం. ఈ చెట్టులో, చేమలో, రాయిలో, రప్పలో, పుట్టలో, మనిషిలో ప్రతి చోట భగవంతుడు ఉన్నాడని చూసి నమ్మి విశ్వసించి మొక్కినటువంటి ధర్మము. అందుకే ప్రతి చెట్టులో కూడా భగవంతుని పూజిస్తాం మనం. అందుకే ఈ మట్టిలో భగవంతుని పూజిస్తాం. అమ్మ భూమాత అన్నం. ఏ పవిత్రమైన భూమిలో శ్రీరామచంద్రుడు ఈ భూమిని జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పి ఈ తల్లి శ్రేష్టమైనటువంటి ప్రపంచానికి పరిచయం చేశాడో అటువంటి భూమిని భూమాత అన్నటువంటి సంస్కృతి భారతీయ సనాతన సంస్కృతి. అందుకు మనం గర్వపడాలి మనం. కానీ మన పిల్లలకి ఈ గొప్పతనం గురించి దూరం అయిపోతుంది ఈరోజు. ఈ చరాచర సృష్టిలో అందరిలో భగవంతుడు తత్వాన్ని చూసినటువంటి జాతి మనది. అన్ని మతాలు సత్యమే అని విశ్వసించి ఆచరించింది హిందుత్వం, గుర్తుపెట్టుకోండి. ఇది గొప్పతనం హిందుత్వంలో. నువ్వు నేను స్నేహం చేశా, నువ్వు తిట్టినా కొట్టినా గిల్లినా గిచ్చినా పడి ఉండాలి, ఇది సహనము కాదు. నువ్వు మంచివాడివే, నేను మంచివాడినే, నీది సత్యమే, నాది సత్యమే, మన ఇద్దరిది కూడా సత్యమే. ఈ సత్యాన్ని నమ్మి విశ్వసించినటువంటి ధర్మం ఈ చరాచర సృష్టి మీద హిందూ ధర్మం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాన్ని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అని చెప్పింది ఈ ధర్మం. హిందువులు మాత్రమే బాగుండాలి, ఎల్లంపల్లి వాళ్ళు మాత్రమే బాగుండాలి, రాయప్ప గారి పల్లెలు బాగుండాలి, మైదుకూరు వాళ్ళు బాగుండాలి చెప్పలే. ఈ ప్రపంచం మొత్తం మీద ఏడు వందల కోట్ల జనాభాతో పాటు చీమలు, మనుషులు, పక్షులు, జంతువులు, సరీసృపాలు, కీటకాలు అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరికీ రక్షణ కలగాలి, అందరికీ ఆరోగ్యం కలగాలి. ఏ ఒక్క వ్యక్తి కూడా దుఃఖ బారిన పడకుండా భగవంతుడి కృపకి పాత్రులవుతూ అందరికీ శాంతి కలగాలని కోరుకునేటువంటి చరాచర సృష్టిలో ఏకైక ధర్మం ఏదైనా ఉంది అంటే అది కేవలం గుర్తుపెట్టుకోవాలి. నా దేవుడికి వచ్చినోడు మాత్రమే బాగుండాలి, నా గుడికి వచ్చిన మాత్రం చెప్పలేదు. ఇది నువ్వు దేవుని నమ్మినా నమ్మకపోయినా, గుడికి వచ్చినా రాకపోయినా నువ్వు మంచి చేస్తూ ఉంటే దేవుడి నీకు కటాక్షం ఉంటుందని చెప్పినటువంటి ధర్మం ఈ ధర్మం అది.